ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, బీసీల ఆరాధ్య దైవం, వడేరాజులకి మరి కులదైవం అయినటువంటి వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఈరోజున మనందరం కూడా ఇక్కడ మరి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ మధ్య కాలంలోనే మన ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో వినుకొండ వడేరాజుల సంఘం ఆధ్వర్యంలో మంచి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఓబన్న గారి విశిష్ట వ్యక్తిత్వం గురించి మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఈ సమాజానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన స్వాతంత్ర సమరయోధుడుగా నాటి కాలంలోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసినటువంటి గొప్ప యోధుడు. అలాంటి యోధుడిని మనం స్మరించుకుంటూ ఈ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి అందరు బీసీ సోదరులు, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా ఆయన ఒక్క వడేరాజులకే నాయకుడు కాదు, స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి మనందరూ కూడా ఆయన ఆదర్శనీయుడని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక మారు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి వడేరాజుల సంఘానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఏదైతే చెప్పామో తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఈ వడేరాజులకు సంబంధించి గృహ నిర్మాణం కానివ్వండి, చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా తప్పనిసరిగా నెరవేరుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నేను, మన జానీ గారు, మన గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరూ కూడా మరి ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.